సినిమా వాళ్ళ జీవితాల్లో పెళ్లి, విడాకులు, సహజీవనం, వివాదాలు చాలా మామూలు విషయాలు. స్టార్ హీరోల నుంచి చిన్న హీరోల వరకు వీటికి అలవాటు పడిపోయారో లేక కాలమే అలా తీసుకువెళుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. చాలామంది సినిమా వాళ్ళు మొదట పెళ్లి చేసుకోవటం, భార్యకు విడాకులు ఇచ్చి రెండవ వివాహం చేసుకోవటం చూస్తూనే ఉన్నాం. అయితే ఇది అక్కినేని ఫ్యామిలీలో అందరికీ తప్పనిసరి అయిపోయింది. nagarjuna నుంచి అఖిల్ వరకు రెండవ పెళ్లి ఏమాత్రం తప్పటం లేదు. nagarjuna, naga chaitanya, అఖిల్ ముగ్గురికి రెండు పెళ్లిళ్ళు తప్పలేదు. nagarjuna నిర్మాత దగ్గుపాటి రామానాయుడు కుమార్తె లక్ష్మిని మొదట వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత అమెరికా వెళ్ళిపోయారు. ఆ వివాహం జరిగిన కొన్నాళ్లకు నాగచైతన్య పుట్టడం, ఏవో వివాదాలతో ఇద్దరూ దూరం కావటం జరిగిపోయాయి. చివరకు ఆమె తిరిగి అమెరికా వెళ్ళిపోయి అక్కడే స్థిరపడ్డారు. ఇక నాగచైతన్య మాత్రం ఎక్కువగా తండ్రి వద్దే ఉంటున్నాడు. మేనమామలు వెంకటేష్, సురేష్ పర్యవేక్షణలో పెరిగాడు. ఆ తర్వాత nagarjuna హీరోయిన్ అమలను వివాహం చేసుకుని అఖిల్కు తండ్రి అయ్యారు. nagarjuna టబు రిలేషన్ పై అప్పట్లో చాలా కథలు వినిపించాయి. టబు వల్ల అమలకు nagarjuna కు మధ్య మనస్పర్ధలు వచ్చినప్పటికీ ఫ్యామిలీని బ్రేక్ చేయకుండా నడుపుకొచ్చాడు. ఇది nagarjuna స్టోరీ కాగా, నాగచైతన్య విషయానికి వస్తే మొదట శృతి హాసన్తో లివింగ్ రిలేషన్ నుంచి పెళ్లి వరకు వెళ్ళి వెనక్కి వచ్చాడు. ఆ తర్వాత ఏం మాయ చేసావే మూవీలో samantha కు దగ్గరయ్యి దాదాపు ఏడేళ్ల పాటు ప్రేమించిన శామ్ని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు రెండేళ్ల పాటు బానే ఉన్నారు. ఆ తర్వాత చిన్న చిన్న వివాదాలు మొదలై అవి తీవ్ర రూపం దాల్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఇక ఇప్పుడు shobitha dhulipalanu రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. ఇక అఖిల్ విషయానికి వస్తే ఈ యంగ్ హీరో జీవికే రెడ్డి మనుమరాలు శ్రేయా భూపాల్ను వివాహం చేసుకోవాలని ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు. కానీ అనూహ్యంగా పెళ్లికి నాలుగు రోజుల ముందు ఆ నిశ్చితార్థం బ్రేక్ అయిపోయింది. అఖిల్ ప్రవర్తన నచ్చక శ్రేయా భూపాల్ నో చెప్పేసిందనేటువంటిది ఓ టాక్. పైగా జీవికే ఫ్యామిలీ ఈ సంబంధం విషయంలో మొదటి నుంచి సుముఖంగా లేదు. అఖిల్ ఇప్పుడు మరో యువతిని భార్యగా వెతుక్కునే పనిలో ఉన్నాడు. ఇక nagarjuna మేనల్లుడు సుమంత్ పరిస్థితి కూడా అంతే. తనతో కలిసి నటించిన కీర్తిరెడ్డిని సుమంత్ వివాహం చేసుకున్నాడు. కానీ ఇద్దరి మధ్య తీవ్రమైన గ్యాప్ వచ్చి విడిపోయారు. ఇప్పుడు సుమంత్ ఒంటరిగానే ఉంటున్నాడు. అప్పుడప్పుడు సుమంత్ గురించి గ్యాసిప్స్ వినిపిస్తూ ఉంటాయి. సుమంత్ సోదరి యార్లగడ్డ సుప్రియ కూడా అంతే. మొదట వివాహం చేసుకొని విడిపోయి ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారు. అన్నపూర్ణ స్టూడియో నిర్వహణ ఆమె చూసుకుంటున్నారు. మొన్న మధ్య అడవి శేష్ను రెండవ వివాహం చేసుకుంటున్నారు అనే టాక్స్ విపరీతంగా నడిచాయి ఫిలిం నగర్లో. కానీ నిజం కాదని తేలిపోయింది. వయస్సులో ఆమె అడవిశేష్ కన్నా చాలా పెద్ద. ఏపీ మాజీ సీఎం జగన్ క్లాస్మేట్ కూడా అయిన సుప్రియ పవన్ కళ్యాణ్కి తొలి హీరోయిన్. ఇలా అక్కినేని కుటుంబానికి మొదట పెళ్లి శాపంలా మారింది. ఎవరు పెళ్లి చేసుకున్నా అది ఫస్ట్ బ్రేక్ అయిపోతుంది. విడాకులు ఇప్పుడు పెద్ద విషయం కాకపోయినప్పటికీ ఒకే కుటుంబంలో అందరూ విడాకులు తీసుకోవటం కాస్త ఆశ్చర్యం కలిగించే విషయమే.